ఇప్పుడు మీరు సర్వీస్‌లో ఉన్నప్పుడు ప- ఒక రాజకీయ నాయకుడు, మీరు చీఫ్ సెక్రటరీ ఉండి మీకు పని చెప్పారు. అది మీకు ఇష్టం లేదండి. అదేంటంటే కొద్దిగా ఆహ్, అవినీతిగా అనిపించింది మీకు. మీరు చేయనన్నారు. అప్పుడు మీరు చేస్తారా? చేయరా సార్ అంటే, ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్‌లో అలా జరిగిందండి.
లేదండి, నేను వెళ్ళే ఆ ఉద్యోగానికి వెళ్ళే ముందే నా పరపతి అక్కడ ట్రావెల్ చేసేదండి.
ఎల్‌వి సుబ్రహ్మణ్యం ఆ! ఓహ్! మీరు రాకముందు. ఈయన ఎటువంటి వాడు?
ఎలాంటి వాడు అని చెప్పేసి నా పరపతే ముందు వెళ్ళేది.
ఆ! హ్మ్.
చాలామంది కూడా అదే అండి.
హ్మ్.
మీరు చిన్న మాటకు ఒప్పుకుంటారని కూడా ఆ పరపతి వెళ్తుంది. ఏం చేస్తారంటుంది, ఎలాంటి తిండి తింటారు, ఏం చేస్తారనేది ప్రతి ఒక్కరు చర్చ చేస్తారండి.
హ్మ్. అదే ముందు తెలిసిపోతది. హ్మ్.
చర్చ చేస్తారు.
హ్మ్.
డ్రైవర్లు, మన ప్యూన్లు, వాళ్ళకి ఇంకేం వేరే పని లేదు వాళ్ళకి, అదే చేస్తారు.
అవును. హ్మ్.
అది ముందే వెళ్ళిపోతుంది. ఇప్పుడు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యానుకోండి, ఇక్కడ నుంచి ఖమ్మంకి వెళ్ళాను అనుకోండి, అది నడిచిపోతుంది.
హ్మ్.
విజయవాడ వెళ్ళానుకోండి, అది ముందే నడిచి వెళ్ళిపోతుంది.
ఓకే. వచ్చేస్తున్నారు సార్ అని. హ్మ్.
అందు గురించి నాకు ఇరవై ఏడు సార్లు ట్రాన్స్ఫర్ అయినాయండి.
ఇరవై ఏడు సార్లు. ఆ! ఎందుకంటే స్ట్రిక్ట్‌గా ఉండబట్టేమో అంత అనుకోవటం. ఆ!
స్ట్రిక్ట్ లేదండి,
అది చెప్పిన పని రా ఆ!
పద్ధతి ప్రకారం చేసేవాళ్ళు, రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం. లేకుంటే లేదండి, వాళ్ళు పంపించేసేవాళ్ళు.
హ్మ్. అవునండి.
So one of the post I held only for twenty one days అండి.
హ్మ్. ఓహ్!
ఇంకోటి ఫార్టీ ఫైవ్ డేస్, ఇంకోటి సెవెంటీ ఫైవ్ డేస్.
హ్మ్. హ్మ్. ఎందువల్ల sir twenty one days for example? అంటే ఏం నే- మీరేం చేసి ఉంటారు నేరం?
అంటే నా నేరం చే నేరం చేస్తే నన్ను ఉరేసేసేవాళ్ళు కదా. అంటే భలే ఉంది, నేరం చేస్తే ఇక ఎన్నిసార్లు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు.
ఆ! <chuckles>
అప్పుడే ఇరవై ఏడు సార్లు ఉరి కంబానికి ఎక్కించేవాళ్ళు.
ఆ! <chuckles> అది
లేదు లేదు, ఆ కమ్ అన్ అన్స్కేత్.
హ్మ్.
వాళ్ళకి నచ్చలేదు నేను చేసే పద్ధతులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సిస్టంలో కరప్షన్ జరుగుతుంది అని తెలిసింది, ఆ సిస్టమ్ని మార్చేశాను.
ఆ! మీరు చెప్పారు. ఆ!
సెక్రటరీ కోపం వచ్చింది.
హ్మ్.
చీఫ్ సెక్రటరీకి వెళ్ళి, సార్ ఇగో ఈ రామచంద్ర ఈ డిపార్ట్మెంట్ నడవదు, ఇండస్ట్రీకి పంపిస్తే ఆయన హ్యాపీగా ఉంటాడని చెప్పి ఇండస్ట్రీకి పంపించారు.
హ్మ్. అక్కడ ఏదో అవినీతి జరుగుతుంది. మీరు ఆ- అది ఆపటానికి ట్రై చేశారు.
నేను మొత్తం మార్చేశాను, సిస్టమ్ మార్చేశాను.
మార్చి సిస్టమ్‌ని మార్చేశారు. ఆ!
ఇప్పుడు ఫీల్డ్లో పోస్ట్ ఆఫీసులు ఉంటాయండి.
హ్మ్.
వాడు ప్రతి అప్రూవల్కి, ప్రోగ్రామ్కి అప్రూవల్కి భువనేశ్వర్ వచ్చేవాడు, దాంతోపాటు బ్యాగ్ తీసుకొచ్చేవాడు.
హ్మ్. హ్మ్. Cash bag. ఆ!
నాకు తెలిసింది అది.
హ్మ్.
తినదానికి మీరు ఇగో ఈ కండిషన్ ఇది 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 అయితే
ఆ! సంతకం పెట్టండి.
మీరే అప్రూవ్ చేసుకోవచ్చు, మీరే మీరే చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది లేనిది నా దగ్గర రావాలి. లేదు, రాలేదు, ఎవరు రారు ఇక, ఎందుకు వస్తారు?
హ్మ్. హ్మ్. ఈ కండి ఈ దీని కా- ఫైల్ నేను సంతకం పెట్టాలంటే ఇవన్నీ కావాలి, లేకపోతే రావద్దు. ఆ!
ఆ కండిషన్స్ ఉంటే మీరే అప్రూవల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ కండిషన్ కాకుండా ఇంకా ఎక్కడ ఉంటే నా దగ్గర రావాలి.
ఆ!
అవి లేవు, నా దగ్గర వచ్చే కండిషన్స్ ఏం లేవు, అయిపోయింది.
హ్మ్.
ఆయన కోపం వచ్చింది, ట్రాన్స్ఫర్ చేయించాడు.
హ్మ్. అది. హ్మ్.
ఇంకో పోస్ట్లో అలా అయింది.
హ్మ్.
ఇంకో పోస్ట్లో ముఖ్యమంత్రి గారి మేడం గారి కోపం వచ్చింది నా మీద.
మ- మేడం గారికి. ఆ!
జై పట్నాయక్ అని ముఖ్యమంత్రి గారు ఉండేవారు.
హ్మ్.
వాళ్ళ మేడం గారు కూడా లోక్సభ ఎంపీ, కటక్ నుంచి. నేను కటక్కి డిఆర్డిఏకి చీఫ్గా ఉండేవాడిని.
హ్మ్.
సో డిఆర్డిఏ అంటే అన్ని పథకాలన్నీ నడుస్తాయి కదా.
అవును. అవును.
చేస్తుంటే మాకు నాకు నలుగురు ఎంపీలు, ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు అండి.
హ్మ్. ఓకే అండి. నలుగురు ఎంపీలు, ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు. హ్మ్.
నా ఇరవై ఎనిమిది సార్, ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు మా నా జిల్లాకి నేను ఉన్నదానికి.
మీ జ్యూరిస్డిక్షన్‌లో. హ్మ్. హ్మ్.
సో ఆవిడ ఒకరోజు ఫోన్ చేసింది, డిస్కస్ చేశాము.
హ్మ్. హ్మ్.
నేనేం చెప్పానంటే, మేడం మీరు అంటే భువనేశ్వర్ చేసి నెక్స్ట్ టైం కటక్ వచ్చినప్పుడు ఆఫీస్కి రండి, we can discuss more అన్నాను.
హ్మ్. హ్మ్.
తప్పేముందా చెప్పండి ఇందులో?
అవును. మీ ఆఫీస్‌కి రమ్మని అన్నారు. ఆ!
ఆవిడ ఎంపీ, మీరు ఉండొచ్చు ముఖ్యమంత్రి గారి సతీమణి, అది వేరే సంగతి, బట్ ఎంపీ కదా రండి అన్నాను.
అవును. హ్మ్. హ్మ్.
ఆవిడ కోపం వచ్చింది, ఏంటి వీడికి ఎంత పొగరా, నన్ను ఆఫీస్కి రమ్మనడమా.
ఆ! <laughs>
వెళ్ళింది సార్కి చెప్పి, పెద్ద సార్కి చెప్పి ఏం చేసింది, ఠీకే ఠీకే.
హ్మ్. ట్రాన్స్‌ఫర్. మీరు ముందు ఊహించరా ఎందుకురా బాబు అని మీకు అనిపించలే?
నో, ఇది అందులో తప్పు లేదు కదండి.
ఆ! ఆ! హ్మ్. ఆవిడ ఎంపీ కాబట్టి రమ్మనన్నారు.
అది కాదండి, ఇప్పుడు మీరు అంటారు, ఇప్పుడు మీరు ఇంకో ఊరికి ఉన్నారనుకోండి, దుర్గప్రసాద్ గారు నెక్స్ట్ ఇప్పుడు మీరు ఎల్బీ నగర్ ఉంటున్నారు, నెక్స్ట్ టైం ఇటు వచ్చినప్పుడు ఒకసారి కలుద్దాం అంటారు అనుకోండి, తప్పేమో చెప్పండి,
హ్మ్. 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 అవునండి.
తప్పేముంది అందులో?
తప్పేం లేదు. నన్ను రమ్మంటావా?
ప్లస్ మీరు ఎంపీ, మన ఈ ఆఫీస్లో పని జరగాలి,
ఆ! హ్మ్.
నన్ను ఆఫీస్కి రమ్మంటాడు ఆవిడ, ఠీకే, నాకేం లేదు.
<chuckles> ఆ! హ్మ్.
అలానే ఢిల్లీలో కూడా అయింది. ఢిల్లీ నార్మల్గా ట్రాన్స్ఫర్స్ అవ్వండి,
హ్మ్.
ఒక పెద్ద ఎక్విప్మెంట్ డిఫెన్స్లో ఉన్నప్పుడు పెద్ద కొనుగోలు ఉండేది.
హ్మ్.
నేనన్నాను మనం కొనుగోలు చేయాల్సిన లేదు, ఇక్కడే మనం మ్యానుఫ్యాక్చర్ చేయాలి, నేను కొనుగోలు చేయాలని వాళ్ళు మార్చేశారు.
హ్మ్. హ్మ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎల్‌వి సుబ్రహ్మణ్యం గారని ఒక సిక్స్ మంత్స్ ముందే రిజైన్ చేసేసారండి. ఆయన ఇంకా ఉందనగానే రిజైన్ చేసినట్టున్నారు.
ఎందుకండి రిజైన్ ఎందుకు చేయాలండి, ఎందుకు చేయాలి?
హ్మ్.
మనం కష్టపడి సంపాదించుకుందండి ఇది.
అంటే ఏం చేశారంటే ఒక బాపట్లని ఎక్కడో ఏసారండి.
డజంట్ మ్యాటర్ సార్.
ఆ!
ఇప్పుడు అదే అంటున్నా కదా, నాకు ఇరవై ఏడు సార్లు ట్రాన్స్ఫర్ అయ్యి నేను ఇరవై ఎనిమిది పోస్టులు చేశానండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ అనుకున్నారు వీడు అలిగి కోపం వచ్చి వెళ్ళిపోతాడని. నో, ప్రతి పనిలో పని ఉందండి.
హ్మ్. ఆ!
మా అనేది కదా, you enjoy everywhere అని, there is work everywhere.
హ్మ్. okay. హ్మ్.
And భగవంతుడు మనకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు మన మంచి కోసమేనది, That's all.
హ్మ్. అంటే కొద్దిగా మ మన అంటే కొద్దిగా అవమానకరంగా.
ఎందుకండి?
ఆ!
Yes exactly, ఎగ్జాక్ట్లీ అదే ఇష్యూ.
yes. ఆ! హ్మ్.
నేను బాధపడ్డా అనుకోండి, ఆ ట్రాన్స్ఫర్ చేసిన వాడు సంతోషపడతాడు, లుక్ ఎట్ మీ,
ఆ! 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 యెస్. యెస్. బాధపడ్డాడు, బాధపడ్డాడని.
నేను పని చేశాను, నేను హ్యాపీగా ఉన్నాను అనుకోండి, వాడికి ఏడుపు వస్తుంది, అదే నేను నేను వీడికి బాపట్ల పంపిస్తే బాపట్ల కూడా పని చేసేస్తున్నాడు వీడు.
ఆ! ఆ! <chuckles> హ్మ్.
ఠీకే, ఫైన్ ఫైన్ అండి.
హ్మ్.
నాకు అదే చెప్పు కదా, ఇరవై ఏడు సార్లు ట్రాన్స్ఫర్, ఇరవై ఎనిమిది పోస్టులు చేశానండి నేను, నేను ఎప్పుడు బాధపడలేదు.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
And she gave a full support.
Okay. Madam గారు వైఫు. హ్మ్.
He said ఏది జరిగినా మన మంచి కోసమే.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను ప్రతి ఒక్కళ్ళకి అదే చెప్తానండి, ప్రభుత్వ అధికారులకి, మనకు ట్రాన్స్ఫర్ల గురించి మీరు బాధపడకండి, ఎందుకంటే మనకు అదే శాలరీ ఉంటుంది, అదే కుర్చీ ఉంటుంది, అదే వెహికల్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వేరేదో ఆ పోస్ట్ చాలా మంచిది, దానికి ఇంపార్టెన్స్ ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది, దయచేసి దాంట్లో ఆ మభ్యతోటి మీ భవిష్యత్తుని నాశనం చేసుకోకండి.
హ్మ్. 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 అవునండి.
మనది ప్రజాసేవ చేస్తామని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చామండి.
హ్మ్. అవునండి.
ప్రజాసేవ చేస్తామని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చాము.
అవునండి.
ఆ రాజ్యాంగం కూడా ఇప్పుడు రాజ్యాంగ దివసగా ఇరవై ఆరు నవంబర్ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
మన చీఫ్ సెక్రటరీ చీఫ్ గెస్ట్కి వెళ్ళాను నేను రాజమండ్రికి, చెప్పాను నేను, That is the మనకు బైబిల్, గీత, ఖురాన్ లాంటిదండి అది మనకు ప్రభుత్వ అధికారులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి ఎవరు ఏం చేయాలి, మన హక్కులు ఏంటివి, మన బాధ్యతలు ఏంటివి,
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
అవన్నీ ఉన్నాయండి.
ఇప్పుడు ఐపీఎస్ ఉన్నారనుకోండి, ఫర్ డై డీజీపీ ఉందనుకోండి, డీజీపీ ర్యాంక్ వాళ్ళు ఉంటారు పక్కన. ఏ ఆర్టీసీ, ఎండీయో ఉంటారు. కానీ ఇతను డీజీపీ అంటే మొత్తం స్టేట్ బాస్.
అంటే ఠీకే అండి, ఆర్టీసీలో చేయండి. అరే మీకు అవకాశం వచ్చింది, దాంట్లో కూడా మీ మీ ఇన్ఫ్లుయెన్సు, మీ నాలెడ్జ్, మీ ఎక్స్పర్టీస్ చూపించి దాన్ని చక్కగా పెట్టండి
ఆ! ఆ! హ్మ్. ఆ! అయితే ఆర్టీసీ ఎండీ అనుకోండి, నాకు ప తక్కువ పోస్టు ఆ!
అని మనం అనుకుంటాం. నేను అనుకోనండి, నో, అందులో కూడా పని ఉంది.
నేను అనుకోరు. హ్మ్.
ఎవరో ఒక ఆఫీసర్ ఉండాలి కదా అక్కడ, ఎవరో ఒక ఆఫీసరు ఉండాలి కదా, పని చేయాలి కదా.
అవును. హ్మ్.
నీకు ఇచ్చారు అవకాశాన్ని, అది కూడా దరిద్రంగా ఉంది ఆర్టీసీ.
అవునండి. హ్మ్.
అవకాశం వచ్చింది మీకు బాగా చేయడానికి.
హ్మ్. అవునండి.
ఇప్పుడు అవకాశం వచ్చింది, పేరు సంపాదించడానికి మంచిదా లేకుంటే ఉన్నదాన్ని?
హ్మ్. అవును.
ఇప్పుడు ఇలాంటి రూమ్ని మీరు సర్దపెట్టాలనుకోండి, ఏం సర్దపెట్టాలో అర్థం కాదు, అంత కచరా గిచరా ఉందనుకోండి సర్దగలను.
హ్మ్. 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 అవును. అది ఆహ్, అంటే ఏ పోస్ట్ వచ్చినా సంతోషించాలి. అది. కొంతమందికి ఏంటంటే హ్మ్.
అన్నిట్లో పని ఉన్నాయండి, అన్నింట్లో పని ఉన్నాయి.
అది.
పని లేనిది అదే అంటున్నాను కదా, మనము మనము మన మనసులో పెట్టుకుంటున్నాము ఈ పని చేస్తేనే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
నేను ముందు చెప్పాను కదా, మనం డిగ్నిటీ ఆఫ్ లేబర్లు పిల్లలకి ఇది బ్రహ్మాండంగా ఉంటుంది, ఇది ఉండదు, ఇది నో.
అవునండి. అది. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ ఏ విధంగానైతే మన అవయవాలు ఉన్నాయో మన శరీరంలో అన్నిటికీ ప్రాముఖ్యత ఉంది.
అన్నిటికి ప్రాముఖ్యత ఉంది.
ఎగ్జాక్ట్లీ మీరు మీరు పడుతుంది, అన్నిటికీ ప్రాముఖ్యత ఉంది.
అవును. అవునండి. హ్మ్.
బ్రెయిన్కే ఉంటుంది, కళ్ళకే ఉంటుంది, హృదయానికే ఉంటుంది. నో, ఇవి అన్నిటికీ ఉంటుంది.
కాళ్ళు, చేతులు అన్నిటికీ ఉంటాయి.
ఏది బంద్ అయిపోయినా మీరు బంద్ అయిపోతారు, ఏది పని చేయకపోయినా బంద్ అయిపోతారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
నేను పిల్లలకే చెప్పినప్పుడు అదే చెప్తాను, ఇదే బంద్ అయిపోతే ఏమవుతున్నారు అంటే నవ్వుతారు వాళ్ళు.
హ్మ్. <laughs> అమ్మో!
ఇది బంద్ అయిపోయింది అనుకో, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అది. ఆ! అవునండి.
సో అలానే పని చేయడంలో ఏ మంత్రిత్వ శాఖ వచ్చినా బాగానే ఉంటుంది,
హ్మ్. హ్మ్.
ఆఫీసర్లకి ఏ పోస్ట్ వచ్చినా బాగానే ఉంటుంది. పని చేయండి అక్కడ.
హ్మ్. అదండి.
మనము ఎంచుకున్నాం, మనం ఎవరు మనను భయపెట్టి మభ్యపెట్టి బలవంతంగా తీసుకురాలేదు కదా.
హ్మ్. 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 అయితే
మనము కావాలని చెప్పి పరీక్షలు రాసి కష్టపడి రాత్రి వాళ్ళు చదివి కష్టపడి వచ్చాం కదండి ట్రైనింగ్ చేసి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఆ అవకాశం వచ్చింది, దాన్ని వినియోగించుకోండి.
ఆ! ముక్క ఆంధ్రప్రదేశ్‌లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ అయిపోయారండి. ఒక జ జత్వాని అని ఒక హీరోయిన్ తీసుకొచ్చేసి, అంటే వీళ్ళకి ప్రమోషన్ వస్తాయట. ప్రమోషన్ వస్తాయి, మంచి పోస్టింగ్స్ ఇస్తాము అని అలా చెప్పేసరికి వీళ్ళు చేసేసారండి అది. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏ వర్క్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా ఉంటదంటే అలా వాళ్ళు హ్యాపీగా ఉండు ఈ పాటికి. హ్మ్.
ఆబ్వియస్ అండి.
ఆ ముగ్గురు ఆఫీసర్లు సస్పెండ్ అయిపోయారండి.
ఇప్పుడు అంతకుముందు కూడా చాలామంది ఆఫీసర్లు జైలు కూడా వెళ్ళారు.
హ్మ్. అవునండి.
అది
ఆంధ్రప్రదేశ్‌లో.
అది స్మాల్ సాటిస్ఫాక్షన్ కోసం అని
హ్మ్. ఫైల్ మీద సంతకం పెట్టేయడం.
పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు చదువుకున్నామండి, ఇప్పుడు చదువుకున్నాం.
అవునండి.
అదే పొలిటీషియన్ సంతకం పెడతాడా చెప్పండి?
అవునండి.
ఎందుకు పెట్టాడు? మనం అంటాం వాళ్ళు అన్పడని, చాలామంది అన్పడని.
హ్మ్. హ్మ్.
అఫ్కోర్స్ ఎవరు ఎవరు అన్పడలేరు అనుకోండి పొలిటీషియన్స్ కూడా, బట్ వాళ్ళు అంటాం చదువు సంతకం పెడతాడా చెప్పు సెక్రటరీ అంటాడు, ఏంటి దీనివల్ల?
అవును. అవునండి. హ్మ్. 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 హ్మ్.
అవునా?
అవునండి.
మరి మనం తెలుగు వాళ్ళు అనుకుని మనం అంటాము, మరి వాళ్ళు చెప్పింది చేస్తాము ఎందుకండి?
హ్మ్. అవునండి. హ్మ్.
ఇప్పుడు మనకు రాజ్యాంగం ఉందండి, మనకు రూల్స్ రెగ్యులేషన్ లా ఉందండి.
హ్మ్.
నిన్ను ఉద్యోగం నుంచి ఎవరు తీసేయలేరండి నువ్వు తప్పు చేయకపోతే.
తీసలేరు. ఆ! హ్మ్. అదే అన్‌లెస్.
తప్పు చేస్తేనే ఎవరైనా నీ మీద చేయగలరు, తప్పు చేయకపోతే ఎవరు ఏం చేయలేరు.
అవునండి. హ్మ్.
ట్రాన్స్ఫర్ చేస్తారు, ఇంట్లో కూర్చోబెడతారు, శాలరీ ఇచ్చి కూర్చోబెట్టండి, ఎంజాయ్ చేయండి, యోగా చేసుకోండి, ఆర్టికల్ రాసుకోండి, ఏంటండి భజనలు చేసుకోండి, దేశం అంతా తిరిగి రండి, చాలా స్థలాలను చూడడానికి చూసండి.
అవునండి. ఓకే. ఆ! హ్మ్. అది. హ్మ్. హ్మ్. అవునండి. ఇప్పుడు లుకౌట్ నోటీసులని, ఎక్కడికెళ్ళొద్దని సస్పెండ్ చేసుకోవడం.
ఎందుకు?
ఆ!
స్వయం కృత అపరాధం అండి అది.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరు చేసి పెట్టలేదు వాళ్ళకి, వాళ్ళు చేసుకున్నదే.
అవునండి. వాళ్ళు చేసుకున్నదే. హ్మ్.
వేరే వాళ్ళకి బ్లేమ్ చేస్తుండొచ్చు, లేదండి.
అవునండి. ఆళ్ళకేదో ఇంకో ఐఏఎస్ ఆఫీసర్‌కి కార్లున్నాయి, పొలాలున్నాయి, స్థలాలున్నాయి. ఈవెన్ జవహర్ రెడ్డి గారి మీద ఆళ్ళ అబ్బాయి ఏదో రెండు వేల ఎకరాలు కొట్టేసాడు ఇలాగని పుకార్లండి పాపం.
ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మా సర్వీస్ని ఉంచడానికి ఆయన కారణం అండి.
హ్మ్. హ్మ్. సర్వీసు. ఆ!
లేకుంటే ఇది బంద్ చేస్తామని అందరూ అనుకున్నారు.
హ్మ్.
ఓకే, ఆయన అన్నారు ఒక మాట,
హ్మ్.
I want officers who can confidently
హ్మ్. హ్మ్.
tell me that sir this is wrong అని.
హ్మ్. అది ఎవరైతే ని భయపడకుండా ఇది తప్పని చెప్పగలిగే ఆఫీసర్ కావాలి. హ్మ్.
That is what bureaucracy అండి.
భయపడకూడదు. రాజకీయ నాయకుడు భయపడకూడదండి. ఆ!
ఎందుకు ఇప్పుడు వాళ్ళు డెఫినెట్గా ఏదో ఇప్పుడు జనరల్గా అండి నేను చెప్తున్నా కదా, రాజకీయ నాయకులు చాలా అన్యాయం చేయమని ఎవరు ఒత్తిడి పెట్టరండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఒత్తిడి కూడా టెంపరీ.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక కలెక్టర్ ఉన్నాను అనుకోండి, మీరు ఒక ఎమ్మెల్యే, ఒక రిక్వెస్ట్ తీసుకొస్తారు, చేయలేదనుకోండి, కాంట్రాక్టు లేకుంటే ఏదో ఒకటి అనుకోండి, at best you will get transferred.
హ్మ్. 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 అవును. అంతే. హ్మ్.
ఆ ట్రాన్స్ఫర్ తోటి ఆయన సంతోషపడిపోతాడు.
హ్మ్. ఆ ఎమ్మెల్యే. ఆ!
We are not permanent enemy.
హ్మ్.
వాళ్ళకి మనం పర్మనెంట్గా శత్రుత్వం ఉండదు.
ఉండదు.
కానీ ఆఫీసర్లు మోర్ డేంజరస్ అండి.
హ్మ్. అది. హ్మ్.
నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి మీరు నాకంటే ఒక పది సంవత్సరాలు జూనియర్ అనుకోండి, ప్రసాద్ గారు కొంచెం చేసి పెట్టండి చేయనుకోండి, అమ్మ బిడ్డ నా పని చేయవా నువ్వు, చూసుకుంటానులే నిన్ను.
హ్మ్. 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 హ్మ్.
So officers are more
హ్మ్. డే ఆ!
unfair and dangerous to the bureaucracy than the politicians అండి.
politicians. ఆహా!
పొలిటీషియన్స్ not శత్రుత్వం ఉండదు, పొలిటిషియన్ శత్రువు ఉండదు వాళ్ళకు.
ఉండదు.
There no permanent animosity. వాడికి నచ్చలేదు అనుకోండి, they will get you transfer.
హ్మ్.
చెప్పాను కదా, ముఖ్యమంత్రి గారు మేడం గారు నాకు ట్రాన్స్ఫర్ చేయించారు అంతే.
వైఫ్. అవును.
తర్వాత మా వియంకురాలైంది.
హ్మ్. వీప్ <laughs> ఆ!
వాళ్ళ మనవరాల్ని మాకు పెద్ద కొడుకు చేసుకున్నాం.
ఆ! హ్మ్.
మా పెద్ద కొడుకు
అప్పుడు సారీ సారీ అని అన్నారా? అయ్యో! అనరు. <laughs> అది.
చెప్తున్నా. సో లేదండి, వాళ్ళకు పర్మనెంట్ యానిమోసిటీ లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ టైం కూడా నేను ఇండస్ట్రీ మినిస్టర్ కింద ఇండస్ట్రీ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు ఆయన చాలా రికమెండ్లు చేస్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ కూర్చున్నాను నేను ఆయన దగ్గర, మినిస్టర్ గారు, మినిస్టర్ గారి దగ్గర దిలీప్ రాయ్ అని మినిస్టర్ ఉండేవాడు.
ఎవరు మినిస్టర్ గారా? లేతే చీఫ్ ఆ! దిలీప్ రాయ్. హ్మ్.
Now he's a hotelier bid industrialist అయిపోయాడు.
హ్మ్.
సో నన్ను, సార్ మీ దగ్గర చాలా రికమెండ్స్ వస్తుంటాయి, అవన్నీ కంపల్సరీ చేయాలని ఉంటుందా మీకు?
హ్మ్. హ్మ్.
ఉండదన్నాడు.
హ్మ్.
Okay, so as a politician they will మీకు వస్తాయి, ఇవి పంపించండి నాకు.
హ్మ్. హ్మ్.
So your job is done, they will happy.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంత్రి గారు రామచంద్రుడు పంపించాడు డైరెక్టర్కి.
అది. హ్మ్.
నేను మీకు అందులో ఎన్ని అవగలవు ఎన్ని అవలేవు అని చెప్తాను, అవగలిగినవి చేసేస్తాను, మీ ప్రమేయం ఉండదు.
అవునండి. హ్మ్. అవునండి.
అవని వాటికి వస్తాను, ఇవి వస్తానండి. ఇందులో మీ ఏమైనా పర్టికులర్గా ఉంటే నేను చెప్తాను, వాటిని ఎలా అడ్జస్ట్ చేయాలో చెప్తాను.
ఎద్ హ్మ్.
రూల్స్
అంతే. ఎలా చేయాలో చేయాలి. అంతేగాని నేను చేయకుండా వచ్చేస్తానంటే ఆ!
అవ అవంది అసలు అవ్వకూడదని ఉండి మీకు చెప్తాను, దాన్ని చేయలేను అని చెప్తాను.
హ్మ్. హ్మ్.
చెప్పేవాడిని. Mister no, he didn't insist.
హ్మ్.
Rules are the game clear, no quarrel.
ఆ! మరి అప్పుడు of ఆ!
Till now he's my friend, till now he's my friend.
<chuckles> ఆ! అది. హ్మ్.
సో
మీరు సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పిందే క కరెక్ట్ అయిందండి.
ఇప్పుడు మీకు అనుభవం ఉంది, చదువుకున్నారు, రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసు, వెళ్ళి మంత్రి గారికి చెప్పండి ఏవి అవగలవు ఏవి అవ్వలేవు, అవగలిగినవి చేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాడు రికమెండ్ తీసుకొచ్చిన వాడు హ్యాపీ, మంత్రి happy, everybody happy.
హ్మ్.
I'm neither happy nor unhappy, done.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళ దాంట్లో అసలు అవ్వకూడదు చెప్తాను,
హ్మ్. హ్మ్. ఇదవ్వదు.
అవదు అంతే.
ఆ!
ఒప్పుకునేవాడు ఒప్పుకునేవాడు.
హ్మ్. అవునండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాజకీయ బ ప్రతిపక్షం అతన్ని అరెస్ట్ చేసేయండి. మీరు ఏమైనా చేసేయండి అరెస్ట్ అరెస్ట్ చేసేయండి అన్నారనుకోండి.
చేయనండి చేయనండి, no, why should I arrest him?
ఆ! ఆ! హ్మ్. ఆ! లేదు నాకు నెక్స్ట్ ఎలక్షన్‌లో రాకూడదు.
Sorry sir, sorry, no, I'm not the person, I'm not the person, get it done through somebody else.
హ్మ్. ఆ! చేయలే. ఆ! హ్మ్.
Yes,
మరి ఆ రెండో అతను చేసేస్తున్నాడు అది.
but అదే దౌర్భాగ్యం అండి, ఏం చేస్తాం, అదే కదా మన దౌర్భాగ్యం.
ఆ! హ్మ్. ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయమంటే ఎవరో ఒక అతను అనుకోండి, వద్దండి బాబు అని అన్ చెప్పాలి. ఆ మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు చేశారంటే, చేసేయమంటే ఏదోటి ఎతకి ఏదోటి.
నేను ఇప్పుడు ఏదో ఒకటి డెఫినెట్గా మనం అండి, ప్రతి ఒక్క పొలిటీషియను, ప్రతి ఒక్క officer I can dismiss all అండి.
హ్మ్. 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 హ్మ్.
దేశంలో ఉన్న అందరు ఐఏఎస్ ఆఫీసర్ని, ఐపీఎస్ ఆఫీసర్ని, లోకల్ ఆఫీసర్ని, డాక్టర్ని, ఇంజనీర్ని అందరినీ నేను సస్పెండ్ చేయగలను.
హ్మ్. చేయగలను.
ఎస్ సార్.
హ్మ్.
తప్పు చేయలేదు అన్నవాడు ఒక్కడు ఉండడు.
హ్మ్. ఎవరో ఒకళ్ళు ఉంటది ఏదో.
కానీ కానీ తెలిసి కావాలని చేశాడా, తెలియక చేశాడా?
ఆ! హ్మ్. అది. అక్కడ రీజను.
అది
ఆ!
తెలియక ఎన్నో తప్పులు అవుతుంటాయండి.
అవును.
దానికి మన అందరినీ మేము హ్యాంగ్ చేస్తామంటే అవ్వదు, మన జైలు సరిపోవు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి you have to differentiate.
హ్మ్.
కావాలని చేయకూడదు. ఇప్పుడు మీరు అన్నారు కదా వాడిని అరెస్ట్ చేయి, తప్పులుంటే చేస్తానండి డెఫినెట్గా.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! తప్పులేదు ఏదోకటి ఎతుకు. ఆ!
ఎతికే దొరికితే ఠీకే, ఎదిగే ఠీకే.
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను ప్రతి ఒక్కడు సత్యహరించడం అవ్వాలని అనట్లేదండి, నో.
హ్మ్. అవునండి.
కానీ you should be circumspect.
హ్మ్.
కావాలని ఎందుకు కొని తెచ్చుకోవడము
అవునండి. ఇప్పుడు మీరు చూసారో లేదో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయమని అన్నారనుకోండి. ఏదో తప్పు చేసినట్టు చూద్దాం. ఆయన పడుకుని ఉన్నాడు. ఈ ఆఫీసర్ ఎళ్లి తలుపు కొట్టేసాడండి.
తప్పండి, తప్పండి,
ఆ! ఆ! ఏముంది ఆయన లేసిన తర్వాత లేచేసి ఆ!
తప్పండి. నో, మీరు డిఫరెన్స్ చేయకముందు చెప్తున్నారు, తప్పు. That's not thing.
హ్మ్.
He's not running away,
ఆ! ప ఎక్కడికి పారిపోడు కదా! ఆ!
he's not dacoit, he's not దేశాన్ని వదిలిపెట్టి పారిపోవట్లేదు.
ఆ!
You should be అదంటుంది కదండి.
హ్మ్.
ఇప్పుడు డెఫినెట్గా sir this is my duty, I'm doing it, నన్ను క్షమించాలి.
హ్మ్. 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 అది.
Okay, he will remember you life long అండి.
ఆ! ఓహో! తప్పు చే అలా చేస్తే. ఆ!
నేను ఇది నా వృత్తి, నా డ్యూటీ, ఇది చేయాల్సి వస్తుంది, నన్ను క్షమించండి.
హ్మ్. నా డ్యూటీ. హ్మ్. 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 ఆ! లేసిందో చెప్పొచ్చు. పొద్దున్నే నాలుగు ఆ!
బయట వెయిట్ చేయండి అండి. అలాగా ఉంటే ఒక బలగం తీసుకొచ్చి బయట వెయిట్ చేయండి అని అక్కడ గాలి ఎగిరిపోతే పోతానని ఉంటే నో, That's wrong అండి, That's wrong, totally తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు అండి.
ఆ! హ్మ్. అవును. హ్మ్. అలా చేయడం ఆ మాజీ ముఖ్యమంత్రి ఆ!
అదండి కదా. ఇప్పుడు ఆ పొలిటీషియన్ కంటే మీరు అత్యుత్సాహం చూపించారనుకోండి, ఇవాళ కాదు రేపు బెడిసి కొడుతుంది,
హ్మ్. ఆ! ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడానికి ఆ!
అవసరం లేదు.
అదండి.
నో, you are అనానిమస్ అండి.
హ్మ్. హ్మ్.
Bureaucrats, it's also also again Sardar Patel చెప్పారు, you are anonymous,
హ్మ్. okay అండి. హ్మ్.
you are faceless.
హ్మ్. హ్మ్.
అందరికీ ఒకే విధంగా ఎలా అయితే దేవుడు ఉంటాడో, దేవుడు ఎవరైనా తెలుసా ఎలా ఉంటాడండి?
అవునండి.
You should be anonymous, invisible.
హ్మ్. అదే. హ్మ్.
నేను పేపర్లో రావాలి, టీవీలో రావాలి, నా పేపర్ కొట్టాలి, రేపు ముఖ్యమంత్రి గారు నన్నే పక్కన పెట్టుకొని సెల్ఫీ తీయాలి, నో నో లేదండి.
హ్మ్. హ్మ్. రూల్ ప్రకారం ఆ! హ్మ్. ఇప్పుడు మీరు రిటైర్డ్ అయిన తర్వాత మీరు రిటైర్డ్ అయిపోయిన తర్వాత మరి ఏ పోస్ట్ కోరుకోవద్దని పిల్లలు చెప్పారు. వచ్చే హ్యాపీగా ఉండమని. కొంతమంది ఏం చే- అదే కొంతమంది ఏం చేశారంటే అండి, ఆహ్, ముఖ్యమంత్రి దగ్గరికెళ్ళిపోయి నేను ఆళ్ళ ప్రాపకం పొంది ఏదో one are two years హ్మ్.
Do whatever you want to have. ఇమ్మీడియట్గా అండి, ఇమ్మీడియట్గా కేమ్ here, luggage luggage తర్వాత షిఫ్ట్ చేశాను.
ఆ! అలా వచ్చేసారు. కొంతమంది ఏం చేస్తున్నారు వెళ్ళిపోయి ఎక్స్‌టెన్షన్ అడుగుతున్నారండి. ఎక్స్‌టెన్షన్ అడిగి
ఎక్స్టెన్షన్స్, అక్కడ జాబ్లని.
హ్మ్. సలహాదారులని.
నేను ఉన్నాను. నేను అక్కడ అక్కడ ఉండను. ఉంటే ఏమనిపిస్తుంది, ట్రై చేస్తున్నాను అనుకుంటారు.
హ్మ్.
ఇక్కడ ఇచ్చిందనుకోండి, వీడు ఏదో చేస్తుంటాడు, అందు గురించి ఇప్పుడు వాళ్ళకి ఏదో లాభం చేకూర్చాడు. నేను ఏం చేయలేదు.
హ్మ్.
ఇక్కడ వచ్చాను, కేసీఆర్ గారు దొరికారు, ఆయన నచ్చాను.
అవును.
ఎందుకు నచ్చానో ఆయనకి తెలుసు, నాకు తెలియదు.
హ్మ్. అవును. అంటే మిమ్మల్ని ఎందుకని ఇండస్ట్రీస్ దాంట్లో ఆఫీసర్ ఉన్నందుకు సెంట్రల్ గవర్నమెంట్‌లో మీరు ఫైల్స్ బాగా చూ మూవ్ చేస్తారని.
ఆహా, అవి కూడా నేను డిస్కస్ చేయలేదు కదా ఆయనతోటి, అంతే.
హ్మ్. అది. అది.
ఫస్ట్ నాడు కలిసినప్పుడే కూర్చొని తను తిండి పెట్టారు.
హ్మ్.
తర్వాత నుంచి ఈ ఢిల్లీ విషయాలు డిస్కస్ చేశారు, చేయించారు.
హ్మ్. హ్మ్.
ఢిల్లీ కూడా పంపించారు ఆయనే.
హ్మ్. అవునండి.